అందరికీ నమస్కారం. అనంతపూర్ జిల్లా సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలం కనుంపల్లి గ్రామం దళిత కుటుంబానికి చెందిన వ్యక్తిని, ఎస్సీ మాదిగ కుటుంబానికి చెందిన వ్యక్తిని, నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తిని. నా పేరు ప్రసాద్. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తని. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసి ప్రత్యేకంగా వర్గపోరు ఉంటే వర్గపోరులో కూడా మా ఎమ్మెల్యే మేడం శ్రావణి గారి కోసం పనిచేసి ఈరోజు అన్యాయం అయిపోయాం కాబట్టి మా అన్యాయాన్ని చెప్పుకుంటే మా పైన కేసులు, దాడులు, దౌర్జన్యాలు అనేకంగా ఇబ్బందులు పడ్డాము. వాటి గురించి ఎమ్మెల్యే గారు నిరూపించాలని చెప్పి మహాన్యూస్లో ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడడం జరిగింది. వాటి గురించి అయితేనేమి మా నియోజకవర్గంలో సింగనమల నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలను ఇలా సోషల్ మీడియా ద్వారాగా తెలియజేస్తున్నందుకు ముందుగా క్షమించండి. ఎక్కడైనా మేము ఏదైనా పార్టీ కార్యక్రమాల్లో కానీ ఎక్కడైనా మా సమస్యను చెప్పుకుందామని వెళ్తే చెప్పుకునే పరిస్థితి లేదు. ముందుగా మమ్మల్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడము, అక్రమంగా బంధించడము, దాడులు చేయడము, దౌర్జన్యాలు చేయడము ఇది ఒక మామూలు అయిపోయింది. ఇది ఏదో ఇతర పార్టీ వ్యక్తులను అరెస్ట్ చేసినట్టు సొంత పార్టీ కార్యకర్తలను అరెస్ట్ చేయడం ఏందో మాకే అర్థం కాలేదు. ఒకవైపు ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని మా ఎమ్మెల్యే గారు ఆదేశాలు జారీ చేస్తారు, ఒకవైపు కార్యకర్తలను అరెస్ట్ చేపిస్తారు. మరి కార్యకర్తలకు ఏమైనా నిజంగానే తప్పు చేశారా? ఎమ్మెల్యే గారు మాట్లాడినటువంటి మాటల్లో తప్పు చేశారా అంటే తప్పు చేసింటే మా పైన ఆ విషయాలపైన కేసులు పెట్టండి అని చెప్పాం. నా పైన అమ్మాయిల మీద అరాచకాలు చేశానని, రౌడీ షీటర్ అని, మతిస్థిమితం లేదని సోషల్ మీడియాలో ఎలా ఎవరో మెల్లో తాళి తీసుకొని కట్టాను. నాకు నా పెళ్ళి నా పెళ్ళికి సంబంధించి నా భార్యకు నేను ఎలా ఎవరో మెల్లో తాళి తీసుకొని కట్టాను అని చెప్పి ఎమ్మెల్యే గారు మాట్లాడే పరిస్థితి. మరి ఇవన్నీ నిజమో కాదో ఎమ్మెల్యే గారికి తెలియాలి, రాష్ట్ర ప్రజలకు తెలియాలి. మా మనోభావాలు దెబ్బతిన్నాయి. మరి ఎమ్మెల్యే గారు ఆధారాలతో నిరూపిస్తాను.
ప్రసాద్ అనే వ్యక్తి మీద ఎన్నో కేసులు ఇప్పుడు కాదండి, గతం నుంచి కూడా ఉన్నాయి. తాగే న్యూసెన్స్ చేసే కేసులు కానీ, లేదా అమ్మాయిల మీద అరాచకాల కేసులు కానీ. రామాంజనేయులు గారు, మీకు కూడా నేను అవన్నీ కూడా నాకు డిపార్ట్మెంట్ ఏదైతే నాకు కూడా వివరణ అడిగానండి. ఏంటండి ఈ అబ్బాయి ఏంటి హిస్టరీ ఏంటి, ఏం జరుగుతుంది అంటే నాకు అన్ని క్లియర్గా ఎఫ్ఐఆర్స్తో సహా. కానీ ఆ పిల్లోడు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, నిరుపేద కుటుంబం నుంచి ఉన్న వ్యక్తి, తెలుసో తెలియకో ఇట్లాంటివి చేస్తున్నాడేమో, ఒకసారి ఆ పిల్లోడిని పిలిపించుకొని మాట్లాడండి, అవేర్నెస్ ఇవ్వండి, ఏదైనా హోమ్కి పంపిస్తామా చెప్పండి. పెళ్ళి ఎలా చేసుకున్నాడండి? ఒక పెళ్ళికి వెళ్తే ఎవరో మెళ్ళో తాళి తీసి ఈ పిల్ల మైనర్ బాలిక పెళ్ళి మెళ్ళో వేసేసాడు.
అట్లాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి అండి ఆ పిల్లోడు. బేసికలీ ఆ వ్యక్తి మానసికంగా బాగాలేదండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, సింగనమల నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్త అనే వ్యక్తి పైన ఎక్కడా కూడా కేసులు లేదు. నిరూపించగలిగితే నేను క్షమాపణ చెప్తాను ఖచ్చితంగా.
పార్టీ గెలిచిన తర్వాత నేను ఒక ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ అడిగాను. ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ అడిగితే దాదాపు నేను తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత అక్రమంగా మరి మూడు నాలుగు కేసుల దాకా నాపై ఇప్పటికీ నమోదు అవ్వడం జరిగింది. Two three eight case number, F I R number two thirty eight రెండు వేల ఇరవై నాలుగు. ఇది ఇరవై రెండు పదకొండు ఇరవై ఇరవై నాలుగో తారీఖున నా పైన కేసు ఎమ్మెల్యే గారు పెట్టించిన కేసు. ఈ కేసులో ఆల్రెడీ ఇదే కేసునే ఇరు వర్గాలు ఘర్షణ చేసుకున్నారు. ఈ ఘర్షణలో ప్రసాద్ తప్పు ఎలాంటిది లేదని చెప్పి నా దగ్గర ఇంకొక బలమైన పోలీసు వారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఇది పది పదకొండు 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 పదకొండో నెల ఆ డేట్లలో జరిగిన ఘర్షణకు సంబంధించి నాకు సంబంధం లేనటువంటి కేసు. ఇక్కడ నా తండ్రి గొడవ పడుతుంటే నేను వెళ్ళి నా తండ్రిని కొట్టుకుంటూ తీసుకువెళ్ళానని చెప్పి అక్కడ నుండి ప్రసాద్ తీసుకువెళ్ళాడని చెప్పి ఇక్కడ పోలీసు వారు ఇచ్చిన రిపోర్ట్. ఆల్రెడీ ఇది ఇరు వర్గాల పైన కేసు నమోదైంది. తర్వాత ఇదే విషయం పైనే నాపై ఈ కేసు ఎమ్మెల్యే గారు పెట్టించడం జరిగింది. ఎమ్మెల్యే గారు నిరూపించాలి, నేను ఎవరి మెడలోనో తాళి కడితే, ఎవరో మెడలో తాళి తీసుకొని లాక్కొని బలవంతంగా కడితే ఇలా పూజారి అయితేనేమి, పూజారి ఎందుకుంటాడు, మా పెళ్ళి ఈ విధంగా జరిగిందో చూడండి ఒకసారి. ఇష్టంగా తలంబ్రాలు వేసుకున్నాం తాళి కట్టే సమయంలో మేడం మీకు మళ్ళా ఏ ఉద్దేశంతో మీరు మాట్లాడారో మాకైతే అర్థం కాలేదు. ఇవన్నీ కూడా మీరు నిరూపించాల్సిందే. మీరు మాట్లాడిన మాటలన్నీ కూడా ఇదిగోండి పెద్ద మనుషులు, మా పెళ్లిలో పెద్ద మనుషులు కూడా ఇక్కడ ఉన్నారు. ఎమ్మెల్యే గారు, మీరు మహా న్యూస్లో నాపై తప్పుడు ఆరోపణలు చేయడం, మీ బంధువులు కానీ మీరు కానీ బంధువులు అంటారు, ప్రతిసారి బంధువులు బంధువులు అని తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు తెస్తారు. మా ఎమ్మెల్యే గారు శింగనమల ఎమ్మెల్యే శ్రావణి గారు నాపై గతంలో తెలుగుదేశం పార్టీ గెలవక ముందు ఎన్నో కేసులు ఉన్నాయని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి మహా న్యూస్లో దాదాపు నేను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు వస్తే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారికి ఒకటే విషయం చెప్పాను, నాపై అక్రమ కేసులు పెట్టి ఇబ్బందికి గురి చేస్తున్నారు సార్ అని మంత్రి గారికి చెప్తే మరుసటి రోజున రెండు రోజుల తర్వాత ఎమ్మెల్యే గారు నాపై ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఒక కార్యకర్త పైన ఎటువంటి ఆధారం లేకుండా ఏ ఆధారంతో మాట్లాడారో ఈరోజు నా కుటుంబాన్ని దిగజార్చేలా మాట్లాడారు. నాపై ఏమేం కేసులు ఉన్నాయని చెప్పి ఆర్టీఏ సమాచారం తీసుకురావడం జరిగింది ఎమ్మెల్యే గారు. ఇక్కడ నాపై రౌడీ షీట్ లేదు, నేను రౌడీ షీటర్ కాదు.
రెండు వేల పదహైదులో నా మీద ఒక కానిస్టేబుల్ పెట్టినటువంటి కేసు ఇది కోర్టులో క్లోజ్ చేయడం జరిగింది. అంత కమ్ము అంతకుముందు మా గ్రామంలో గుడి దగ్గర జరిగేటువంటి ఘర్షణలో చిన్న కేసు కడితే కోర్టుకు వెళ్ళి ఫైన్ కట్టుకున్నాం. తర్వాత మీరు పెట్టించిన కేసు, ఇవన్నీ మీరు పెట్టించిన కేసులు మా పైన దాడులు చేయించి, నా తమ్ముని పైన, నా తమ్ముని ఇంటి మీద దాడి చేయించి, నా ఇంటి మీద దాడి చేయించి, నా కుటుంబం మీద దాడి చేయించి, నా మీద కేసులు పెట్టడానికి నా కుటుంబంతో గొడవలు పెట్టుకొని నాపై కేసులు పెట్టేసి టూ ట్వంటీ ఫైవ్ ట్వంటీ రెండు వేల ఇరవై నాలుగు కేసు నంబర్ ఇది. పోలీసు వారు నా పైన జరిగిన గలాటకు సంబంధించి ఇరు వర్గాలపై కేసు నమోదు చేశారు. అందులో నా తప్పేం లేదు. నా తండ్రిని నేను తీసి కొట్టుకుంటూ తీసుకెళ్తే నా తండ్రిని నేను కొట్టుకుంటూ తీసుకెళ్తే నా పైన కేసులు పెడతారా? దానికి సంబంధించి తర్వాత కింద ఉన్నటువంటి ఈ కేసు టూ థర్టీ ఎయిట్, ఇది మళ్ళీ మీరు ప్రత్యేకంగా ఇరు వర్గాలపైన కాకుండా మాపై మాత్రమే పెట్టించారు, వారిపై కేసులు పెట్టించలేదు. ఎందుకంటే మీరు వారిని వెనకుండి నడిపిస్తున్నారు కాబట్టి వారిపై కేసులు కట్టరు. ఎందుకంటే ఇవి కూడా తప్పుడు కేసులని నా దగ్గర బలమైన ఆధారం ఉంది, నిరూపించుకోగలను. ఈ కేసులకు సంబంధించి మీరు ఎవరు కూడా నాకు రాజీ చేయించాల్సిన అవసరం లేదు, నేను న్యాయస్థానంలో నిరూపించుకుంటాను. Ninety eight case number ninety eight మా ఇంటి మీద దాడి చేసి ఇరు వర్గాలపై కేసులు నమోదు చేయడం జరిగింది. ఇక్కడ ఎవరైతే బీసీలు ఉన్నారో బీసీలు మాపై దాడి చేశారు. వారి వారికి సంబంధించిన ఆధారాలతో సహా నా దగ్గర ఉన్నప్పటికీ ఎస్సీ ఎస్టీ కేసు నమోదైతే వారిపై మా దాంట్లో మా మీద నా భార్య వీడియో తీస్తే నా భార్య పైన కేసు పెట్టేస్తారు. వీడియో తీసే తీయడంలో తప్ప అందులో నా పిల్లలు వీడియోలు ఏడుస్తున్నారు, నా పిల్లల పైన కేసు పెట్టలేకపోయారా? గతంలో అమ్మాయిల మీద అరాచకాలు చేసిన కేసులు, తాగి న్యూసెన్స్ చేసిన కేసులు, రౌడీ షీటరు, ఇవన్నీ ఎక్కడున్నాయి ఎమ్మెల్యే గారు? నిరూపించండి. నా మీద ఈ కేసులు ఉన్నాయి. మీరు ఏమన్నా ఎమ్మెల్యే గారు, మీరేమన్నా మీ అమ్మగారి దగ్గర, లీలావతి గారి దగ్గర బీరువాలో కానీ లాకర్లో కానీ భద్రంగా దాచారేమో, ఒకసారి తీసుకొని అదే మీడియా ముందు చూపిస్తే సంతోషంగా ఉంటుంది. ఈ కేసులన్నీ మీరే పెట్టించారని నిరూపిస్తే క్షమాపణ చెప్పడానికి సై, తాట తీయడానికి సై అంటున్నారు. మీరు తాట తీస్తే తీపించుకోవడానికి మేము ఏమైనా పిచ్చోళ్ళం కాదు. మీకోసం పనిచేసాం, మొండిగా పోరాటం చేస్తాం. మా సమస్యల్ని రాష్ట్ర నాయకులు చెప్పనీయకుండా పోలీసులు వారిని అడ్డు పెట్టుకొని మమ్మల్ని అడ్డుపడుతున్నారు. అనుక్షణం అనుక్షణం, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, అనుక్షణం మా సమస్యలు చేరనీయకుండా ఇప్పటి నుంచి ఒకటే చెప్తున్నా, సోషల్ మీడియా వేదికగా మా సమస్యను రాష్ట్ర ముఖ్యమంత్రికి చేరవేస్తాం. దీని ఇందులో ఎటువంటి అనుమానం లేదు. మా కుటుంబాలను చిత్రహింసలు పెట్టేసి, కుటుంబాలను కాదని కుటుంబాలను కాదని కుటుంబం వద్దనుకొని మా కుటుంబాలను పక్కన పెట్టేసి మీకోసం పార్టీ కోసం పనిచేసి దాడులు చేయించారు, దౌర్జన్యాలు చేయించారు, రౌడీలు అన్నారు, గూండాలు అన్నారు. ఇవన్నీ ఒక్క ఫీల్డ్ అసిస్టెంట్ కోసమే. మేమేం అడిగాం? తప్పుగా ఏమన్నా అడిగామా? మా గ్రామంలో ప్రజలను అడిగి పనిచేయమన్నాం, మా గ్రామస్తులను అడిగాం అడగండి అన్నాం, మా కార్యకర్తలను అడిగి పనిచేయమన్నాం. తెలుగుదేశం పార్టీ అధిష్టానం దగ్గర ప్రకార్డు పట్టుకుని కూర్చుండి కూర్చున్న తర్వాత లోకేష్ గారిని కలిస్తే కనీసం విశ్వాసం లేకుండా కనీస విశ్వాసం లేకుండా లోకేష్ గారు చెప్పారు, పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు, భార్య పిల్లలతో వచ్చావు, ప్రోగ్రాం కమిటీతో మాట్లాడి ఏదైనా పని ఉంటే పని చేయించుకో అని చెప్తే ప్రోగ్రాం కమిటీతో మాట్లాడిన తర్వాత ఎమ్మెల్యే గారు మీకు చెప్పింది వాస్తవం కాదా? పార్టీ మీకు చెప్పింది వాస్తవం కాదా? ఆ గ్రామస్తులు పిలిచి మాట్లాడండి అని చెప్పి చెప్పిన మాట వాస్తవం కాదా? రెండు రోజుల్లో సమస్య పరిష్కారం చేయండి అని చెప్పి మాట్లాడితే కనీసం రెండు రోజుల్లో సమస్య పరిష్కారం చేయకుండా వచ్చిన రెండు రోజుల్లోనే మమ్మల్ని సబ్ జైలుకి పంపించే పరిస్థితి.